నమస్కారం, Vinukonda Newsకి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. కొనసాగుతున్న అంగన్వాడీల సమ్మె ఎనిమిదో రోజు భిక్షాటన చేపట్టిన అంగన్వాడీలు. మిర్చి పంట నష్టపోయిన వెంకటేశ్వర్లును పరామర్శించిన పలు పార్టీల నాయకులు, నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్. బొల్లాపల్లి మండలం మూగచింతలపాలెం గ్రామంలో ఆరోగ్యశ్రీ కార్డుల పంపిణీ, ముఖ్య అతిథిగా హాజరైన బొల్లా గిరిబాబు. సిఐటియు ఏఐటియుసి ఆధ్వర్యంలో అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ చేస్తున్న సమ్మె మంగళవారం ఎనిమిదో రోజు కొనసాగింది. స్థానిక సురేష్ మహల్ సమీపంలోని ఏర్పాటు చేసిన సమ్మె శిబిరం వద్దకు అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ పెద్ద సంఖ్యలో చేరుకున్నారు. అనంతరం దీక్షా శిబిరం వద్ద నుండి అంగన్వాడీలు భిక్షాటన కార్యక్రమం నిర్వహించారు. స్థానిక నరసరావుపేట రోడ్డులోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద నుండి వినూత్న రీతిలో భిక్షాటన చేస్తూ నిరసన తెలిపారు. మాట ఇచ్చి మడమ తిప్పిన సీఎం డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. అంగన్వాడీ కేంద్రాల తాళాలు పగలగొట్టిన అధికారులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అంగన్వాడీల న్యాయమైన డిమాండ్లను వెంటనే పరిష్కరించాలని కోరుతూ గత ఎనిమిది రోజులుగా సమ్మె చేస్తున్న నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తూ అంగన్వాడీల పట్ల ప్రభుత్వం మొండి వైఖరిని నిరసిస్తూ అంగన్వాడీలకు చేతనైన సాయం చేసి ఆదుకోవాలని ప్రజలను కోరుతూ భిక్షాటన చేశారు. డిమాండ్ల సాధనకై అంగన్వాడీలు చేసిన సమ్మె ఎనిమిదో రోజు కూడా కొనసాగింది. వినుకొండ పట్టణంలో సురేష్ మహల్ సెంటర్లో చేపడుతున్న సమ్మెకు ఏఐటియుసి రాష్ట్ర గౌరవ అధ్యక్షుడు వెలుగు రాధాకృష్ణమూర్తి, పల్నాడు జిల్లా ఏఐటియుసి ప్రధాన కార్యదర్శి కాసా రాంబాబు సందర్శించి మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకుని తక్షణమే పరిష్కారం చేయాలని వారు డిమాండ్ చేశారు.
ఈ పని రోజు ఉండేదా కాదా? రోజు ఉండేది. రోజు ఉండే పనిని, కార్మికులు రోజు చేస్తున్నటువంటి పనిని గౌరవ పని, గౌరవ వేతనం, గౌరవ కార్యకర్తలు ఏంటని అడుగుతున్నాం. కలెక్టర్ గారిని గౌరవ కార్యకర్తని అనగలమా? తహసీల్దార్ గారిని గౌరవ కార్యకర్తని అనగలమా? ఎందుకనలేమంటే వాళ్ళు చట్టబద్ధంగా వాళ్ళు అధికారంలోకి వచ్చారు, ఎంపికయ్యారు. మనం కూడా చట్టబద్ధంగా మనల్ని ఎంపిక చేశారు, ఊరికనే రాలే.
చట్టబద్ధంగా ఎంపిక చేశారు. కానీ మనల్ని మాత్రం ఉద్యోగస్తులని అనరు, కార్మికులని అనరు. గౌరవ కార్యకర్తలు ప్రభుత్వం మనల్ని మోసం చేస్తున్నది. మనకి సామాజికంగా వెనుకబడినటువంటి వర్గాలకి, అట్లాగే పేద కుటుంబాలకి సేవ చేసేటువంటి అనేక స్కీముల్లో నైస్గా కొన్ని పేర్లు పెట్టారు. గౌరవ కార్యకర్తని, మిత్రాలని, యశోదాలని, అట్లాగే ఇంకా ఏవో పేర్లు పెట్టారు. పేర్లు చూడటానికి చాలా బాగున్నాయి, కానీ వారి జీవితాలు మాత్రం అధ్వాన్నంగా ఉన్నాయి. కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని మనం ఎందుకు అడుగుతున్నాం? ఇరవై ఆరు వేలకి ఏ కుటుంబం అయినా నడుస్తుందా? ఇంకో పని చేసుకోవటానికి అవకాశం ఉందా మీకు? లేదు. ఇరవై ఆరు వేలు ఇవ్వాలని మనం అడుగుతా ఉన్నాం. కార్మిక చట్టాలను అమలు జరపమని అడుగుతా ఉన్నాం.
ఉన్నటువంటి ఏఐటీసీ నాయకులు, సిఐటి నాయకులు, మిగతా కామ్రేడ్స్ అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నారు. మీరు చేసేటువంటి న్యాయమైనటువంటి డిమాండ్ని రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే పరిష్కారం చేయాలని, పరిష్కారం అయ్యేంత వరకు కూడా సమ్మె కొనసాగుతుందని చెప్పి మన రాష్ట్ర నాయకత్వం ప్రకటించిన నేపథ్యంలో ఈ సమ్మె కొనసాగిస్తా ఉన్నారు. వీళ్ళు తాళాలు పగలగొట్టి సీడీపోలను పంపించి భయభ్రాంతులు చేయాలన్నా కూడా వాళ్ళ పప్పులు ఏం ఉడకవు అని చెప్పి రాష్ట్ర నాయకత్వం తెగేసి చెప్పింది. మీరు ఎవరు కూడా తాళాలు వేయొద్దు, మీ అందరూ కూడా సెక్టార్స్ లో ఉన్నటువంటి కామ్రేడ్స్ అందరూ కూడా మన రాష్ట్ర నాయకత్వం చెప్పేంత వరకు కూడా ఈ సమ్మె కొనసాగుతుంది. ఈ యొక్క ఎవరైతే రాష్ట్ర ప్రభుత్వం కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కానీ ఇచ్చినటువంటి మాటలను కానీ హామీలు కానీ.
వినుకొండ మండలం నడిగడ్డ గ్రామంలో మిర్చి పంట నష్టపోయిన ఎక్కల వెంకటేశ్వర్ను పలు పార్టీల నాయకులు పరామర్శించారు. ఓ పార్టీకు అనుకూలంగా పనిచేస్తున్న నెపంతో కక్ష కట్టుకొని ఎకరం మిర్చి పంట నాశనం చేసి జెండాలు పాతిన వారిని వెంటనే శిక్షించాలని టీడీపీ, సీపీఐ నాయకులు డిమాండ్ చేశారు.
శాసనసభ్యుడు ఉన్నప్పుడు కూడా ఇలాంటి దుర్మార్గమైన చర్యలు లేవనేది మనందరికీ తెలుసు. కాబట్టి అలా కాకుండా వినుకొండ పట్టణానికి పరిమితం కాకుండా పల్నాడు సంస్కృతిని గ్రామాల్లో కూడా తీసుకురావాలని, గ్రామాల్లో కూడా వర్గాలను పోషించి మరి కేవలం రాజకీయాల కోసం, వారి మనుగడ కోసం రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా ఓడిపోతున్నామనే ఆలోచనతోటి ఈ విధమైన మరి చర్యలు ప్రోత్సహించడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. మరి పచ్చని పైరు అసలే రైతు మరి అల్లాడిపోతా ఉంటే ఒకవైపు అకాల వర్షాలు, ఇంకొక వైపు వరదలు, ఇంకొక వైపు కరువు తాండవిస్తా ఉంటే గిట్టుబాటు ధర లేనటువంటి మరి రైతు సోదరులందరినీ కూడా మరి ప్రభుత్వం ఆదుకోకపోగా ఏదో కష్టపడి సంపాదించుకొని లక్షలు ఖర్చు పెట్టి పెట్టుబడి పెట్టి మరి పైర్లు సాగు చేస్తున్నటువంటి పరిస్థితుల్లో, వేరే గత్యంతరం లేనటువంటి పరిస్థితుల్లో రైతులంతా కూడా వ్యవసాయ జీవనాధారంగా ఉన్నటువంటి మన ప్రాంతంలో మరి మరి పచ్చని పైర్లను కూడా వదిలిపెట్టకుండా మనుషుల మీదనే కాకుండా భౌతిక దాడులు, పైర్ల మీద కూడా మరి దాడులు చేసేటువంటి సంస్కృతి వచ్చిందంటే ఒక్కసారి మనం అందరం కూడా అఖిల పక్షాల వాళ్ళందరూ ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ చర్యల్ని పూర్తిగా మరి తీవ్రంగా ఖండిస్తూ ఇలాంటి చర్య చేసినటువంటి వ్యక్తుల్ని ఏ పార్టీ వాళ్ళైనా మరి ఎంత పెద్ద వాళ్ళైనా కూడా తక్షణమే విచారణ జరిపి కేసు బుక్ చేసి వారికి తగిన చర్య మరి చట్ట ప్రకారం తీసుకోవాల్సిందిగా ఈ విషయంలో అన్ని పార్టీల వారు కూడా సహకరించి మరి జరిగిన నష్టాన్ని రైతు సోదరుడికి మరి ప్రభుత్వ పరంగా నష్టపరిహారం ఇవ్వాల్సిందిగా తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.
అందరికీ నాణ్యమైన వైద్యం అందాలనేది ముఖ్య ఉద్దేశమని వినుకొండ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు తనయుడు యువ నాయకులు బొల్లా గిరిబాబు అన్నారు. బొల్లాపల్లి మండలం మూగచింతలపాలెం గ్రామం నందు ఆరోగ్యశ్రీ కార్డుల పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న డాక్టర్ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ పథకం కింద ఇరవై ఐదు లక్షల వరకు ఉచిత వైద్యం, అదేవిధంగా కొత్త పెన్షన్లతో స్మార్ట్ ఆరోగ్యశ్రీ కార్డులను అర్హులైన వారికి పంపిణీ చేశారు. ఆయన మాట్లాడుతూ అనంతరం సభను ఉద్దేశించి మాట్లాడుతూ ప్రజలకు మెరుగైన విద్య, వైద్యం అందించడమే ప్రధాన ఉద్దేశంగా పనిచేస్తున్న ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అని తెలిపారు. వినుకొండ మండలం నడిగడ్డ గ్రామంలో ఎక్కల చిన్న వెంకటేశ్వర్లు మిర్చి పంటను ధ్వంసం చేసిన నిందితులను వెంటనే పోలీసు వారు పట్టుకొని కఠినంగా శిక్షించాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం పల్నాడు జిల్లా ప్రధాన కార్యదర్శి ఉలవలపూడి రాము ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. నిందితుల వద్ద నుండి వెంకటేశ్వరునికి నష్టపరిహారాన్ని ఇప్పించవలసిందిగా పేర్కొన్నారు. నష్టపోయిన పంటని పరిశీలించారు.
ఎక్కల వెంకటేశ్వరరావు గారు రెండున్నర ఎకరం మిరప పంటను సాగు చేయటం జరిగింది. ఈ మిరప పంటకి ఎకరాకి పన్నెండు వేల మొక్కల్ని రెండు రూపాయల చొప్పున కొనుగోలు చేసి ఏదైతే మేలు జాతి మొక్కను తీసుకొచ్చి ఈ పొలంలో నాటడం జరిగింది. మొక్క నుండి విత్త ఏదైతే నాటే వరకు కూడా సేద్యంతో ఎకరాకి యాభై వేల రూపాయలు. ఏదైతే వర్షాలు లేక ఇబ్బందులున్న ఈ సంవత్సరంలో ఎక్కడి నుంచో ఆయిల్ ఇంజన్లు పెట్టి నీళ్ళని కొనుక్కొని తీసుకొచ్చి ఈ భూమిని బతికించుకోవడానికి ఒక తడికి పదివేల నుంచి పదివేల ఐదు వందల రూపాయలు నీళ్లు కొనుక్కొని ఈ రైతులు సేద్యం చేసి ఈ చూడండి కాయ ఈ విధంగా వచ్చి పూర్తిగా మాకు పంట కొన్ని రో కొన్ని రోజుల్లో మా చేతికి వస్తుంది. మేము ఆశించిన మేరకు మాకు దిగుబడి వచ్చి ఈ సంవత్సరం కాస్త లాభం చూద్దాం అనుకున్న రైతుల ఆశను అడియాసలు చేసి ఎవరు చేశారో తెలియదు. ఎవరైనా కానివ్వండి, ఒక పంటని నాశనం చేయటం అంటే ఒక మనిషిని చంపటంతో సమానమే. ఎవరైనా కావచ్చు, అది రాజకీయాల అతీతంగా ఈ విధంగా పైర్లను పాడు చేయటం అనేది చాలా దుర్మార్గం. ఎవరైతే ఈ ఎక్కడ వెంకటేశ్వర గారి పొలాన్ని సుమారు ఎకరా దాకా ఈ ఇట్లా ఈ విధంగా చెట్లను ఇరగదీసి పడేయటం జరిగింది. వారి మీద వారి మీద వారి మీద ప్రభుత్వం వెంటనే కఠినమైన చర్యలు తీసుకొని క్రిమినల్ యాక్ట్ కేసులు కూడా పెట్టాలని, ఇంకో వాళ్ళకి ఈ విధమైన అన్యాయం జరగకుండా చూడాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం పల్నాడు జిల్లా ప్రధాన కార్యదర్శిగా డిమాండ్ చేస్తున్నాం. ఈ విషయాన్ని రేపు వచ్చే సోమవారం కలెక్టర్ గారి దృష్టికి, ఉన్నతాధికారుల దృష్టికి కూడా తీసుకెళ్లి ఎస్పీ గారి దృష్టికి కూడా మేము రైతు సంఘంగా తీసుకెళ్తున్నాం. రాజకీయాలు వేరు, రైతు వేరు. రైతులు పంట ఎరగడం అనేది దుర్మార్గమైన చర్య అని నేను ఈ విధంగా ఖండిస్తున్నాను.
రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అంగన్వాడీల సమస్యలను తక్షణమే పరిష్కరించాలని, ఉన్నత అధికారులు పక్కదారులు వదిలి సంఘ నేతలతో సమస్యలను పరిష్కరించే మార్గం ఆలోచించాలని సిపిఐ పల్నాడు జిల్లా కార్యదర్శి మారుతి వరప్రసాద్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. మంగళవారం మండల కేంద్రమైన ఈపూరులోని మండల కార్యాలయం వద్ద అంగన్వాడీల సమ్మె దీక్షా శిబిరంలో ఆయన పాల్గొని మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీల సమ్మె జయప్రదంగా జరుగుతోందని, వామపక్షాలు, కార్మిక సంఘాలు ఈ సమ్మెకు సంపూర్ణ మద్దతును ప్రకటించి వారికి అండగా నిలుస్తున్నాయని, ప్రభుత్వమే మొండికేసి వారి సమస్యలను పరిష్కరించడానికి మీనమేషాలు లెక్కిస్తుందని ఆయన విమర్శించారు. VINUKONDA NEWS సమాప్తం. తిరిగి రేపటి న్యూస్తో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.
Audio Jungle. Audio Jungle.